సభ సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో మిత్రులు చేస్తున్న కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్కారం. ఈ వారం నేను ఇచ్చిన పదాలతో కవిత. పదాలు అసూయ, అంతం, అనంతం, అందం, అనునయం, అనురాగం. ఈ పదాలతో నేను అల్లిన భావ కవిత్వం. అసూయకు చోటివ్వని మనసులు మనవి, అంతం ఎరుగని అనుబంధం మనది. అనంతమైన ఆకాశంలో విరబూసిన అందమైన నక్షత్రాలు నేను పోగేసుకున్న నీతో గడిచిన క్షణాలు. అనుక్షణం అనునయంగా నన్ను పలకరించే నేస్తాలవి. అనురాగంతో పలికే నీ మాటల్లో నా హృదయం ఆనందరాగం ఆలాపిస్తుంటే ప్రతినిత్యం పదిలంగా దాచుకుంటూనే ఉంటాను తారల తళుకులను పోగేసిన అక్షరాల్లో మన వలపు మధురిమలను. ఉదయాలను సాయంత్రాలను ఇలా పుటలలో బంధిస్తున్నా కాలాన్ని జయించే స్నేహమై తోడొస్తుందని. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర లక్ష్మీ సరోజారెడ్డి. పదాలతో కవితకు నేను ఇచ్చినటువంటి శీర్షిక చెలిమి కానుక. నీ అనురాగం అనే తులసి దళాన్ని నా జీవన త్రాసులో ఎప్పుడు ఉంచావో కానీ గడ్డిపోచలాంటి నేను అందమైన పారిజాతపు విరినై పరిమళాల ఊపిరిలూదుతున్నాను. ఒకనాడు నేలకు జారిన నిస్సహాయ మంచు బిందువును, కానీ నీ కిరణాల వెలుగు అనునయంగా తాకగనే ఏడు రంగుల ఇంద్రధనుస్సునై అనంతాకాశంలో కనువిందు చేస్తున్నాను. స్పందన ఎరుగని బండరాయి వంటి నన్ను నీ చెలిమి ఉలితో సుందర శిల్పంగా మలిచావు. వేయి అమావాస్యలు కమ్ముకొని నన్నంతం చేయాలని చూసినా సమస్త జగతి అసూయపడే విధంగా పున్నమి కాంతులు వెదజల్లావు. నీ తోడుగా లేనిదంటూ లేనే లేదు. అందరికీ ధన్యవాదములండి.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్. ఈరోజు దృశ్య కవితా గాన లహరి కోసం ఇచ్చిన అంశం పదాలతో కవిత. నా శీర్షిక పేరు మనస్సు ప్రేమ. నిర్వహణ శ్రీమతి అనుశ్రీ గౌరోజు. కంటికి కనిపించి కవ్వించి మనసును మురిపించే అందం క్షణం క్షణం కాలం కౌగిట్లో కరిగి కాటికి చేరి అగ్ని కీలల కాల్చబడి కాలగర్భంలో కలిసేదే ఎప్పటికైనా. ఆత్మ సౌందర్యం జ్యోతిర్మయం, దానికి లేదు ఎప్పటికీ అంతం. అది నిత్యము సత్యము అమరం. ప్రేమే దాని సహజ అస్తిత్వం, అనంతంగా వెలిగే దివ్య తేజం. అసూయతోనే అసూయతోనే దుర్యోధనుడు కుత్సిత శకుని మాటల ఉచ్చుబడి అసూయతోనే దుర్యోధనుడు కుత్సిత శకుని మాటల ఉచ్చుబడి ఈర్ష్యాద్వేషంతో అంతం అయ్యెను ఆనాడు అన్యాయంగా. అనురాగం నిండిన నీ హృదయం అనురాగం నిండిన నీ హృదయం ప్రేమను పంచిన ప్రపంచమంతా. అనునయం సవినయంగా అనునయం సవినయంగా నీ సొంతమై అందరి మన్నన పొందుతూ నిత్యం లోకక్షేమం కాంక్షిస్తూ లోకక్షేమం కాంక్షిస్తూ విజయ పతాకాలెగరేసేవు నీ జీవన గమన యానంలో. అందరికీ ధన్యవాదములు.
సభ సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా పదాలతో కవిత. నా కవిత శీర్షిక జీవిత చక్రం. జీవిత చక్రంలో అసూయాద్వేషాలకు తావీయకుండా ఆవేశం అంతం చేసి అనురాగంతో అడుగులు వేస్తూ అందంగా ఆలోచిస్తూ అనర్థాలకు దారి తీయకుండా అనునయంగా జీవిత నౌకని ముందుకు నడిపిస్తుంటే సుఖశాంతి తీరాలకు చేరడం తథ్యం. ఆలోచన సరళిలో సాత్వికత కూర్చితే అందుకునే ఆనందం అనంతం. మాటలకందని భావాలను మనసు పొరలో పదిలంగా నిక్షిప్తం చేస్తూ మానవత్వమే ఆభరణంగా ధరించి ఆత్మీయతతో మాతవి మాత మాలతీలతలా పెనవేసుకుపోతుంటే మనిషి జన్మ అవుతుంది సార్థకం. పలకరింపులోనే పది రకాల అర్థాలు తీసే సమాజంలో ఓ చిన్ని మాట అమృతంలా చల్లని జల్లులు కురిపించేలా ఉంటే జన్మ జన్మలకు వీడని బంధాలుగా ముడిపడడం తథ్యం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు బి ఉషారాణి. ముందుగా పదాల కవితలో నా కవితను విజేతగా ఎంపిక చేసిన అడ్మిన్స్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. పదాల కవితకు నేను వ్రాసిన కవితా శీర్షిక అదే కదా అందమైన బాల్యం. అమ్మ అనురాగంతో, రంగరించిన వాత్సల్యంతో, నాన్న అభిమానంతో, అనునయించే వాక్యాలతో ముద్దుగా ముచ్చటగా పెంచే ప్రాయం అదే కదా అందమైన బాల్యం. అల్లరి పనులకు అంతం లేక ఉరుకులు పరుగులు పెడుతూ ఇల్లంతా సందడిగా తిరిగి అనంతమైన ఆనందాన్ని సొంతం చేసుకునే అమాయకపు ప్రాయం అదే కదా అందమైన బాల్యం. అసూయాద్వేషాలు ఎరుగక అందరినీ అభిమానిస్తూ ఆటపాటలే లోకంగా చురుకుగా చలాకీగా చెంగు చెంగున ఎగిరే ప్రాయం అదే కదా అందమైన బాల్యం. జీవితానికి మధుర స్మృతులు మిగిల్చేది, జీవనవనికి వాసంతంలా అనిపించేది కల్లా కపటం ఎరుగని ఆ ప్రాయం అదే కదా అందమైన బాల్యం. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు ఎస్కే వలి. నేను మస్కట్లో ఉంటున్నాను. నేటి కవిత వేదికలోని పదాల కవిత అంశంలో ఎన్నికైన అద్భుతమైన కళ అనే నా కవితను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. నా కవితను విజేతగా ఎంపిక చేసిన నిర్వాహకులకు, సమూహ పెద్దలకు, అడ్మిన్స్కు నా కృతజ్ఞతలు. ఇక నా కవితలోకి వద్దాం. శీర్షిక అద్భుతమైన కళ. హిమవన్నగా శ్వేత శిఖరాలు ఉషోదయపు పసిడికాంతులు. హిమవన్నగ శ్వేత శిఖరాలు ఉషోదయపు పసిడికాంతులు. కైలాసగిరికి అభిముఖంగా ముకుళిత హస్తాలతో నేను మనసులో మహాదేవుడు. నిష్కల్మష హృదయంతో భక్తితో అనురక్తితో పార్వతీనాథునికై ప్రార్థన, మదిలో ఒకటే నివేదన. నిష్కల్మష హృదయంతో భక్తితో అనురక్తితో పార్వతీనాథునికై ప్రార్థన, మదిలో ఒకటే నివేదన. వెంటనే స్వామి దర్శనం, ఆపై భక్త కోరుకోవరం. వెంటనే స్వామి దర్శనం, ఆపై భక్త కోరుకోవరం. స్వామి, లోకము నుండి అసూయను చేయి అంతం, గంగాధర తీర్చు నా అభిమతం, ఇదే నా మనోగతం. అసూయ లేని నాడు లోకములో ఆనందం అనంతం, ఆ ఊహే మహ మధురాతి మధురం. సంకుచితపు సంకెళ్ళు తెంచు, మనుషుల డెందం అందంగా ఉంచు, విశ్వంలో మమతలు పూయించు, అనురాగం పండించు, భూమిపై వినూత్న స్వర్గావిష్కరణ కావించు. అనునయంగా స్వామి, నీకోసం ఏమీ కోరుకోవా? మాత్సర్యం లేని భువి దివ్యే కదా, ఇంతకన్నా మరేం కోరను తండ్రి? మాత్సర్యం లేని భువి దివ్యే కదా, ఇంతకన్నా మరేం కోరను తండ్రి? స్వామి అన్నారు, తథాస్తు, మానవాళికి శుభమస్తు. ధన్యోస్మి స్వామి అంటూ నా పులకరింపు, ఇంత గట్టిగానా కలవరింపు కలగన్నారా అంటూ శ్రీమతి పలకరింపు. ధన్యవాదాలు. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు కొలసిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక అనుబంధాలు పెనవేసుకోవాలి. అనంతమైన ఈ విశ్వంలో ఎంతో విలువైనది ఈ జీవితం. ఆ దేవుడిచ్చిన అందమైన వరం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఎవ్వరెవరినో కలుపుతాడు, బంధాలు ముడివేసి పెడతాడు. ఈ అనంతమైన జీవన ప్రయాణంలో అనుబంధాలు ఆప్యాయతలతో అందమైన మాలికలు అల్లుకోక ఎందుకో కక్షలు, కార్పణ్యాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో అనునిత్యం కొట్టుకులాడుతుంటారు. ఎదుటివారిని అవగాహ అవగాహన చేసుకుని అనునయంపు మాటలతో మనుషులను దగ్గరకు తీసుకుని మనసులను చేరువ చేసుకుంటే అనురాగాలు వెల్లివిరుస్తాయి, అనుబంధాలు పీఠముడులవుతాయి, ఆనందాలు ఆటవిడుపులవుతాయి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నా కవితా శీర్షిక పల్లె తల్లి. అదిగో అల్లంత దూరంలో మా పల్లె. అక్షరం ముక్కరాని అమాయకురాలైన అవిభక్త కుటుంబాలతో అలరారుతూ అల్లుకునే ఆప్యాయతలు అనంతం. పచ్చని చెట్లతో పలకరించే అమృతవల్లి. అచ్చట మచ్చుకైనా కానరాదు అసూయ. ముగ్గులతో ఆహ్వానించు ముంగిలి, ధనధాన్యాలతో లోగిలి, పసిపాపల బోసినవ్వుల ఆనందం కనుపాపలకు కడు కమనీయం. పర్వదినాలలో పడతుల సంబరాలు, అమ్మా నాన్నల అనురాగాలు, ఊరంతా సంతోషాలు, మరులుగొలిపే మమతల తోరణాలు. అపురూపం అక్కడి అనునయం. పెద్దలంటే ఎంతో వినయం. కోపతాపాలకక్కడ కోపతాపాలక్కడ అంతం. విరబూస్తుంది నిత్యం వసంతం. ధన్యవాదాలు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.